స్త్రీలు అన్నం వండేశాక ఇలా చేస్తే అపారమైన ఫలితం ఉంటుందండి. స్త్రీలు స్నానం చేశాకనే వంట వండాలి అంటారు. అలాగే అన్నం ఉడికిన తర్వాత కిందకి దింపిన తర్వాత ముందు ఒక చిన్న పని చేయండి. ఉడికించిన అన్నం కొంచెం తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసి మండుతున్న అగ్నిలో సమర్పించాలి. ఇలా చేస్తే అపార పుణ్యం, అలాగే యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుంది.
శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి దేవుడిని ఎందుకు చూస్తారు అంటే, నంది వేద ధర్మ స్వరూపం, నంది మనసులో పశుతత్వాన్ని నిదర్శనం. కొమ్ములు పట్టుకుని వెనక తోకవైపు చెయ్యి పెట్టి కొమ్ముల మధ్య నుంచి స్వామివారిని చూస్తూ, స్వామి నేను నా పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుంటాను, అందరికీ మంచే చేస్తాను, న్యాయంగానూ ఉంటాను అని విన్నవించి ఆపై చూడటమే స్వామివారి పరమార్థం.